Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. నెమ్మదిగా కళ్ళు తెరిచి బిక్కు బిక్కుమంటూ అందరినీ చూస్తూ, వీళ్ళసలు ఎక్కడ మొదలు పెట్టారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఎప్పుడూ గౌరీనే విసిగిస్తుంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏదోలా మాట్లాడి ఎందుకు ఇలా చావగొడుతున్నారు? వీళ్ళందరి మధ్యన ఎందుకు స్వామి నన్ను ఇరికించావు? గౌరీ వస్తే బాగుండు అని ఆలయ గర్భగుడి ద్వారం వైపు చూస్తూ వాళ్ళందరి మధ్యన అలమటిస్తున్న ప్రాణంతో ఆ భగవంతుణ్ణి అర్థిస్తుంది. అమ్మడు గారి పిలుపుకి ఆ భగవంతుడు కరుణించినట్టే పరిగెత్తుకుంటూ ఓ పడుచు పిల్ల ఆ గుంపు దగ్గరకు వచ్చింది. అబ్బా అమ్మమ్మ అమ్మ, మీరందరూ గుంపుగా చేరి అక్కని బాగా ఏడిపిస్తున్నారు కదూ, బావ బయట విసుక్కుంటున్నాడు, మీరందరూ ఇప్పుడు లేచొస్తారా లేదా బావని లోపలికి రమ్మంటారా అని అందరినీ కసిరినట్టే బయట ఉన్న బావ కబురు మోసుకొచ్చి అందరి మధ్యలో ఉన్న రాధికని, నువ్వు రాక్క, ఈ ముసలాళ్లతో అసలు వేగలేవు అంటూ చేయి పట్టుకుని పైకి లేపేస్తుంది. నిజంగానే వేగలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూనే చుట్టూ ఉన్న వాళ్ళ వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంది అమ్మడు మళ్ళీ. బావా బావా అంటూ బెల్లం చుట్టూ ఈగల్లా మీ బావ చుట్టూ మూగడం కాదు, ఇప్పుడు అక్క వచ్చింది, ఇక మీరంతా మీ బావకి దూరంగా ఉండండి, నువ్వు పోవే, ప్రసాదాలు తీసుకుని మేమందరం వస్తాం అంటూ వచ్చిన పిల్ల నెత్తిమీద ముట్టి బయటకు పంపిస్తుంది ఆ బామ్మ. నేను ఇలాగే వెళ్ళి బావకు చెప్తా అని తల మీద రుద్దుకుంటూ అలకముఖంతో వెళ్ళిపోతుంది ఆ పిల్ల. ఓ అబ్బో, చెప్తావా చెప్పు, మీ అందరికీ మీ బావ గొప్పేమో, నాకేం భయం లేదు, వాడిని ఈ భూమి మీదకి తెచ్చిందే నేను, పోయి చెప్పుకోవే అని వెనక నుంచి గదమాయిస్తూనే రాధిక చేయి పట్టుకుని నెమ్మదిగా నడుస్తున్నారు. వెళ్ళిపోతున్న అమ్మాయిని చూస్తూ, ఆ బామ్మగారు ఇప్పుడు నన్ను వదలరా అని డీలా పడిపోతూ ఆవిడ పట్టుకున్న తన చేతి వైపు చూసుకుంటోంది. మిగతా వారు రాధికతో పాటే నడుస్తున్నారు. ఆమెనే ఆసక్తిగా గమనిస్తూ మరొక ఇద్దరు నైవేద్యాలన్నీ సర్ది తీసుకురావడానికి మళ్ళీ గర్భగుడిలోకి వెళ్ళిపోతారు. అప్పటి వరకు ఆడవాళ్లందరికీ కాస్త దూరంగా కూర్చున్న మగవారు వీళ్లు లేవడంతో వాళ్ళు కూడా మాటామాటా కలుపుకుంటూ సరదాగా ముందుకు నడుస్తున్నారు. ఇదిగో అది నా మనవరాలు, దాని మాటలకేం గాని ఇటు చూడు అని రాధికని మళ్ళీ పిలిచి, ఇంట్లో రోజు పూజ చేస్తున్నావంటే అంటూ ఆరా అడుగుతున్నారు బామ్మగారు. చేస్తున్నాను బామ్మగారు అంది వినయంగా. ఆ రోజు చేయి, మా దేవకమ్మ ఉన్నంతకాలం ప్రతిరోజు ఆ ఇంట దీపం వెలిగేది. వాడి దురదృష్టం చేతులారా తల్లిని దూరం చేసుకున్నాడు. మా దేవకమ్మ ఏమంటూ దూరం అయిపోయిందో వాడి జీవితంలో సంతోషం అంతా ఆవిరైపోయింది. ఇప్పటికీ మళ్ళీ నవ్వుతూ చక్కగా ఉన్నాడు నీ వల్ల, ఇలాగే చూసుకోవాణ్ణి అని చెప్తున్న ఆవిడ గొంతు తెలియని బరువుతో జీరబోతోంది. ఆ పెద్దావిడితో పాటే చుట్టూ ఉన్న మిగతా వారు వారి ముఖాల్లో కూడా అప్పటి వరకు ఉన్న సంతోషం పోయి దిగులు కమ్ముకుంది. రాధికకి అసలు అర్థం కావడం లేదు. అప్పటి వరకు నవ్వుతూ తనని ఆట పట్టించిన వాళ్ళు ఇప్పటికిప్పుడు సడన్ గా మళ్ళీ బాధపడుతున్నారు. ఇదంతా గౌరీ గురించి అతని మీద ఉన్న అభిమానం, ఇష్టం వాళ్ళ మాటల్లో ప్రవర్తనలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. రాధిక అసలు అన్ని విధాలా ఆశ్చర్యపోతుంది. ఒక్కరు కూడా తనని తక్కువ చేసి చూడటం, తప్పుగా మాట్లాడటం కానీ చేయలేదు. అలాగే ఏ ఒక్కరు కూడా గౌరీ భార్య దామిని గురించిన ప్రస్తావనే తీసుకురాలేదు. అది ఎందుకో ఆమెకు అర్థం కావడం లేదు. ఇంటికొచ్చిన కొత్త కోడలికి కొత్తగా పెళ్ళైన ఆడపిల్లకి చెప్పినట్టు అన్నీ చెప్తూ గౌరీ గురించిన అప్పగింతలు పెడుతూ కలిసి ఉండండి, సంతోషంగా ఉండండి అని మరింత అభిమానంగా అల్లుకుపోతున్నారు. గౌరీకి దామినితో పెళ్ళైన విషయం అసలు వీళ్ళకు తెలుసా అన్న అనుమానం కూడా కలిగింది రాధికకి వాళ్ళ ప్రవర్తన వల్ల. కట్టుకున్న భార్య ఉండగా మరొక అమ్మాయితో కలిసి ఉంటున్న వ్యక్తి గురించి ప్రేమగా మాట్లాడటమే కాదు, తనని కూడా అలాగే ప్రేమగా ఉండమని సలహా ఇస్తున్నారు. చుట్టూ చేరిన ఆడవాళ్లు మాత్రమే కాదు, వాళ్లకు దూరంగా కూర్చున్న మగవాళ్లు కూడా అక్కడి నుంచి తనని అభిమానంగా చూస్తూ తన గురించే ఏదో మాట్లాడుకుంటున్నట్టే కనిపించారు అమ్మడికి. అసలు ఇదంతా ఎలా తీసుకోవాలో అమ్మడికి ఏమాత్రం అర్థం కావడం లేదు. వాళ్ళ ప్రతి మాటకి ప్రతి విషయానికి ఆశ్చర్యపోతూ వాళ్ళందరి మధ్య ఆ ఇంటి కొత్త కోడల్లా బిడియంతో నిలబడిపోయింది. అమ్మడికి కూడా అలాగే అనిపిస్తుంది. అలా అనిపించేలా వాళ్ళందరూ చేస్తున్నారు, చూస్తున్నారు. ఆ బామ్మగారు ఆవిడతో పాటు మరో ఇద్దరు పెద్దవాళ్ళు ఏం గుర్తుకు తెచ్చుకుంటున్నారో రాధికని ప్రేమగా నిమురుతూ అభిమానంతోనో లేదా జ్ఞాపకాల బరువుతోనో చెమ్మగిల్లిన కళ్ళని చీర కొంగులతో ఒత్తుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ అలా చూస్తుంటే అది ఎందుకో తెలియకపోయినా రాధిక మనసుకు కూడా బాధగా అనిపిస్తుంది. అత్తయ్య, ఇదిగో ఇలా మీరు బాధపడి పిల్లను కంగారు పెడుతున్నారు. ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పండి? వెళ్దాం పదండి, గౌరీబాబు ఎదురు చూస్తున్నారు. వెళ్దాం పదండి, గౌరీబాబు ఎదురు చూస్తున్నారు అంటూ అందరినీ సమాధానపరుస్తారు. ఆ నువ్వన్నది నిజమేలే అని అని కోడలి మాటకి తేరుకుంటూ, రేపు మా దేవకమ్మ కార్యక్రమం అంతా ఇక్కడే జరుగుతుంది. ఆడా రోజు ఎవరితో సరిగ్గా మాట్లాడు, ఏది ఎంగిలిపడ్డు, చేతులారా తల్లిని చంపుకున్నానని అలా కుమిలిపోతూ ఉంటాడు. ఈ ఏడాది నువ్వు ఉన్నావు కదా, వాడితోనే ఉండి జాగ్రత్తగా చూసుకో అని మళ్ళీ రాధికకి చెప్తున్నారు.
వాడు సంతోషపడితే అందరిలో ఉంటాడు, బాధపడితే ఒంటరిగా ఉంటాడు. నోరు తెరిచి ఎవ్వరితో ఏది చెప్పి సావడు. అదే మా బాధంతా. వాడి మనసు తెలుసుకొని వాడి ఒంటరితనం దూరం చెయ్యాలి అని మరొకరు అభ్యర్థనగా అడుగుతున్నారు. అభిమానంతో మొదలైన ఈ పరిచయం ఆరాలతో నడిచి అమ్మడిని ఆట పట్టించి, ఉడికించి, ఇబ్బంది పెట్టి చివరికి గౌరీ మీదున్న ప్రేమను, మమకారాన్ని, ఆప్యాయతను చూపిస్తూనే అందరూ కూడా అమ్మడిని గౌరీని బాగా చూసుకోమని బ్రతిమలాడుతున్నారు. అలా వాళ్ళందరి మాటల మధ్యనే అందరూ బయటకు వచ్చేస్తారు. బయటికి రావడమే గౌరీ కోసం వెతుకుతున్నాయి అమ్మడి కళ్ళు. గలగల నవ్వుల మధ్య అదిగో అక్కడున్నారంతా అన్న ఎవరి మాటకో తల తిప్పి ఆ నవ్వులు వినిపిస్తున్న వైపు చూస్తుంది రాధిక. వేప చెట్టు కింద ఉన్న అరుగుల మీద చుట్టూ ఉన్న ఆడపిల్లల నవ్వుల మధ్య నవ్వుతూ కూర్చున్నాడు గౌరీ. ఒడిలో ఒక చిన్న పాపని కూర్చోబెట్టుకుని చుట్టూ ఉన్న ఆడపిల్లల మధ్య నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నడుస్తున్నదల్లా నవ్వుతూ ఉన్న గౌరీని చూసి ఆదమరిచి అడుగులు ముందుకు వేయడం మరిచి నిలబడిపోయింది. ఎంతో మనోహరంగా ఉంది ఆ నవ్వు, అమ్మడి మనసును అతని వైపుకు లాగేస్తూ. తన చుట్టూ ఉన్న వారిని మరిచిపోయి ఏదో ట్రాన్స్ లో పడిపోతున్నట్టే గౌరీని చూస్తోంది. అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరూ కనిపించటం లేదు అమ్మడి కళ్ళకి. ఆమెను వివసురాల్ని చేస్తున్న నవ్వుతో గౌరీ మాత్రమే కనిపిస్తున్నాడు. అప్పటి నుంచి చూడాలనుకుంటున్న ఆమె కోరికకి ఇప్పుడు గౌరీ ఎదురుగా అలా కనిపిస్తుంటే మనసు అతని చెంత చేరమంటూ ఆరాటపడుతుంది. అన్నయ్య, వదిన అందరూ బయటకొచ్చారు. గుంపులో ఒక పిల్ల గౌరీ చేయి తడుతూ రాధిక వాళ్ళ వైపుకు చూపిస్తుంది. ఆ అమ్మాయి చెప్పడంతోనే అందరూ వాడు తిరిగి రాధిక వాళ్ళని చూస్తున్నారు. మీ అక్కొచ్చింది తెలుసు, నన్ను చూస్తోంది తెలుసు, వచ్చారు కదా అని తిరిగి నేను చూస్తే చప్పున ముడుచుకుపోతుంది, కాసేపు చూడనీయండి అని అందరికీ చెప్తూ చేతిలోని పాపని ముద్దు చేస్తూ ఏమీ తెలియనట్టే కూర్చున్నాడు. అబ్బో అవునా బావా అంటూ అందరూ ఒక్కసారిగా ఊదరగొడుతున్నారు. బావా ఏమో అనుకున్నావు, నువ్వు మామూలోడివి కాదుగా, అక్కని బానే మాయ చేస్తున్నావు, అక్క మాత్రం సూపర్ ఉంది బావా. బావా అక్క ఓకే, మాకు కూడా ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా అంటూ ఒకరి తర్వాత ఒకరు గౌరీని ఆట పట్టిస్తూ ఉడికించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎహే ఆపండి, కాసేపు కూడా కూతురుగా ఉండరు, నా మిర్చితో పోటీ ఏంటి మీకు, డిప్ప పగిలిద్ది ఒక్కొక్కరికి అంటూ అందర్నీ అల్లరిగా కసురుకుంటూనే పాపని ఎత్తుకుని మొత్తం బ్యాచ్ తో కలిసి అమ్మడి దగ్గరకు వస్తున్నాడు. మహారాజు లెక్కుంటాడు మా గౌరీబాబు.
మా శంకర్ బాబు గుండె ధైర్యం, తెగువ, మా దేవకమ్మ వెన్న లాంటి మనసు అన్నీ వచ్చాయి మా గౌరీబాబుకి. వస్తున్న గౌరీని చూసి అందరూ నిండు మనసుతో ఇష్టంగా చెప్తున్న మాటలు. అప్పటి వరకు గౌరీనే ఆదమర్చి చూస్తున్న రాధిక వాళ్ళ మాటల్లోని ఇష్టాన్ని గమనిస్తూ, వీళ్ళందరూ ఎంతో ప్రేమగా అభిమానంగా మాట్లాడుతున్నారు. గౌరీని సొంత మనిషిలా ఊరందరికీ నాయకుడిలా చూస్తున్నారు. మరి పాండు ఎందుకలా చెప్పాడు అని ఆలోచిస్తూనే గౌరీ దగ్గరికి రావడంతో కళ్ళు పక్కకు తిప్పేస్తుంది. అది చూసి, తెలుస్తుంది మిర్చి బేబీ, బాగా తెలుస్తుంది. ఈ మధ్య దూరం నుంచి చూస్తున్నావు, దగ్గరకు వస్తే దాచేస్తున్నావు. ఇలా ఎన్ని రోజులు దాస్తావో నేను చూస్తా అనుకుంటూ మనసులో చుట్టూ ఉన్న ఆడపిల్లలకి చూపిస్తున్నాడు. చూసారా మీ అక్కకి నేనంటే ఎంత ఇష్టమో, నలుగురిలో నన్ను చూడటానికి కూడా సిగ్గే అని నవ్వుతూ చిలిపిగా అన్నాడు. అందరూ అబ్బో అని వెక్కిరిస్తూనే రాధిక చుట్టూ మూగిపోతారు. అటు పెద్దవాళ్ళు ఇటు ఈడు పిల్లలు అందరూ కలిసి మరొక పది నిమిషాల పాటు ఇద్దరినీ కలిపి ముచ్చట్లు పెడతారు. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూనే అందరూ కలిసి బయటకొచ్చేస్తారు. ప్రసాదాలు మిగతావన్నీ చలాకీగా వాళ్ళు సర్దేస్తారు. గౌరీ పాపని ఎత్తుకొని అలా నిలబడితే రాధికను పక్కన చేర్చి ఇద్దరినీ నిండుగా చూసుకొని మెటికలు విరుచుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. గౌరీ పక్కనే నిలబెట్టి ఆడా మగ పెద్ద చిన్న అని తేడా లేకుండా అప్పుడే గుడికి వచ్చిన వాళ్ళు కూడా ఆ గుంపులో కలిసిపోతూ చేస్తున్న హడావిడికి పిచ్చి పట్టడం ఒక్కటే తక్కువ అమ్మడికి. మరీ ముడుచుకుపోతున్న రాధికని చూస్తూ, ఏంటి మీ గోల, కనిపించగానే మీద పడిపోతారా? కనీసం ఊపిరి కూడా తీసుకొనివ్వడం లేదు నా మిర్చిని. ఇక తప్పుకోండి, పనుంది, పోవాలి అని అందర్నీ కసురుకుంటూ చేతిలోని పాపని ఆ బిడ్డ తల్లికి అప్పచెప్పి రాధికని జీపెక్కమంటూ డోర్ ఓపెన్ చేస్తాడు గౌరీ. నీ మిర్చిని మేమేమి కొరుక్కు తినము, ఓ పాలుండు అంటూ రాధిక చేతిని పట్టుకొని, అందరి కళ్ళు నీ మీదే, ఊరంతా నిన్ను ఎప్పుడు చూస్తామా అని చాలా ఆశగా చూస్తున్నారు. ఈసారి బయటకు వచ్చేటప్పుడు ఇలా కాకుండా నిండుగా చీర కట్టుకొని రా అని అనునయంగా చెప్పి జీబెక్కిస్తారు. వాళ్ల మాటలకి సరే అని తల ఆడిస్తూ చాలా ఇబ్బందిగా గౌరీ వైపు చూస్తూ నెమ్మదిగా సర్దుకుని కూర్చుంటుంది. రాధిక అలా ఎక్కి కూర్చోగానే గౌరీని దగ్గరికి తీసుకొని, అందరి కళ్ళు పిల్ల మీదే ఉన్నాయి, పోలమ్మని పంపుతాను, ముందు దిష్టి తీయించు, అమ్మాయి జాగ్రత్త, నోట్లో నాలిక లేని పిల్ల, అంతా వాళ్ళమ్మ పోలికే, నీ కోపంతో దాన్ని భయపెట్టకు అని గౌరీకి కూడా మంచి చెడు చెప్పి ఇక బయలుదేరు అంటూ పెద్దావిడ గౌరీని కౌగిలించుకుంటుంది.
మిగతా అందరూ కూడా ఇంచుమించు ఇలాగే ఉన్నారు. పండక్కి వచ్చిన ఇంటి పిల్లల్ని తిరిగి పంపుతున్న ఆనందం, సంబరం, వదల్లేక వదల్లేక పంపుతున్న ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది అమ్మడికి. వాళ్ళందరినీ అలా చూస్తుంటే మరీ ఎంత ఇష్టమా గౌరీ అంటే అనుకోకుండా ఉండలేకపోయింది ఆ క్షణం రాధిక. మరొక రెండు నిమిషాలకి అందరి దగ్గర సెలవు తీసుకుని లోపల కూర్చున్న అమ్మడిని గర్వంగా చూసుకుంటూ జీబెక్కుతాడు గౌరీ. ఎంతో ఉద్విగ్న భరిత క్షణాలను, బంధాలను దాటుకొని ముందుకు వెళ్తున్నట్టు అనిపిస్తుంది ఆ అమ్మడికి. కాసేపటి వరకు ఎటువంటి మాటలు లేవు. వాళ్ళందరి అభిమానం నుంచి, ఆ మాటల నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళందరి మాటల్ని బట్టి ఆమెకు అర్థమవుతుందల్లా ఒక్కటే, గౌరీతో కలిసి ఉంటున్న విషయం, గౌరీ తనని ప్రేమిస్తున్న విషయం అక్కడ ఉన్న అందరికీ తెలుసు అని. ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏదైనా సరే కలిసి ఉండాలి అని కోరుకుంటున్న వాళ్ళ కోరిక తెలుస్తుంది. తన మీద అంత అభిమానం చూపిస్తున్న వాళ్ళు మరి దామిని గురించి ఎందుకు ప్రస్తావించలేదు? ఆ ఆలోచన రాగానే ఆమె మనసంతా చేదుగా మారిపోతుంది. అర్థం కావడం లేదు ఏది. గౌరీకి పెళ్ళైన విషయం ఊరంతా తెలుసు. అది ఎలా జరిగింది ఏంటి అనేది పక్కన పెడితే పెళ్ళైన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా దామిని ఆ ఇంటికి రాలేదు. గౌరీ భార్యగా ఉన్నా కూడా పెద్దోడితో కలిసి అక్కడే ఉంటుంది. అందరి మనసులో ఉన్న అభిప్రాయం ఒకటే, ఇద్దరికి పెళ్లి మాత్రమే అయింది, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు, గౌరీ సంతోషంగా లేడు. గౌరీకి మరదలుగా పుట్టినా కూడా, అతను తాళి కట్టినా కూడా ఆ ఇంట్లో కాలు పెట్టే అర్హత దామినికి లేదు. ఈ ఇంటి కోడలుగా దామినికి ఆ అర్హత లేదు, అది గౌరీ ఇవ్వలేదు. ఆ ఇల్లు గౌరీకి దేవాలయం కన్నా ఎక్కువ, తల్లిదండ్రుల జ్ఞాపకాలతో సజీవమైన గర్భాలయం. అటువంటి ఇంటిలో ఇప్పుడు రాధిక ఉంది. అతని ముఖంలో సంతోషం ఉంది. ఆ సంతోషం ఇప్పుడు రాధిక వల్ల ఆ ఇంటికి, గౌరీ జీవితంలోకి చేరింది. అందుకే అందరూ దామిని గురించి వదిలేశారు. ఇప్పుడు గౌరీ పక్కనున్న రాధికకి, గౌరీ ప్రేమిస్తున్న రాధికకి ఆ ఇంటి కోడలుగా, ఆ ఇంటి మహారాణిగా పట్టం కట్టారు. ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా బయటకు చూస్తూ కూర్చుంది రాధిక. వాళ్ళ మాటలకు ఆలోచిస్తూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఎంత ఆలోచించినా గతం తెలియని ఆమెకు వారి మనసులోని కోరిక ఇప్పుడిప్పుడే అర్థం కాదు. అమ్మడి మౌనాన్ని భంగపరుస్తూ, బామ్మ బాగా ఇబ్బంది పెట్టినట్లుంది మిర్చి, చెప్పినవన్నీ గుర్తుంచుకున్నావా? లేదంటే మరొక్క మారు నన్ను చెప్పమంటావా అని ప్రశ్నిస్తున్నాడు సావధానంగా ఆమెనే గమనిస్తూ.
అవసరం లేదు గౌరీ, అన్నీ గుర్తున్నాయి అంది అతని వైపు చూస్తూ. ఆలోచనలతో నిండిపోయి ఉన్న అమ్మడి ముఖం చూసి చిన్నగా నవ్వుతూ, నీకు మరీ కుళ్ళు ఎక్కువైపోతోంది మిర్చి బేబీ. మామ కోసం మొక్కుకున్నావు, నీకు నచ్చినంతసేపు పూజ చేసుకున్నావు, అందరితో కావలసినంతసేపు కబుర్లు చెప్పి కాలక్షేపం చేశావు. నీ గురించి ఇంతసేపు ఎదురు చూసిన నాకు కనీసం బొట్టన్నా పెట్టావా? కొంచెం ప్రసాదమన్నా ఇచ్చావా? పాపం అనిపించడం లేదు అని అమ్మడిని దెప్పుతూ తన గురించి పట్టించుకోలేదన్న ఉక్రోషం చూపిస్తున్నాడు. అసలు గుడి దగ్గర వాళ్ళని దాటి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రాధిక ఏది గమనించటం లేదు. మొత్తంగా వాళ్ళ ఆలోచనలతోనే నిండిపోయింది. వెంటనే నొచ్చుకున్నట్టు గౌరీని చూస్తూ, సారీ గౌరీ, నిజంగా అసలు గుర్తులేదు. గుర్తు లేకపోవడం కాదు, అసలు ఆ ఆలోచన రాలేదు, వేరే ఏదో ఆలోచిస్తున్నాను. సారీ, ఇప్పుడే పెడతానుండు అని రిక్వెస్ట్ గా చెప్తూ వెనుక గుడిలో అందరూ కలిసి సర్ది పెట్టిన లగేజ్ వెతికి అందులోని కుంకుమ ప్రసాదం తీసుకుంది. వాటిని చేతిలోకి తీసుకుని గౌరీ వైపు చూస్తుంది. ప్రసాదం తీసుకోమంటే డ్రైవ్ చేస్తున్నానని కారణం చూపిస్తాడు. దానికన్నా పెట్టడమే ఉత్తమం అని అనుకుంటూనే ముందుగా కుంకుమ అతని నుదుటిన పెట్టి ప్రసాదం తినిపిస్తుంది. తినిపిస్తున్న అమ్మడిని ఇష్టంగా చూసుకుంటూ, నా చుట్టూ ఉన్న ఆడపిల్లల్ని చూసి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావా మిర్చి బేబీ అంటూ ఉడికిస్తున్నాడు మళ్ళీ. అతని ప్రశ్నకి ముందు విస్తుపోతూ ఆ తరువాత కాదని తల ఊపుతూ, గోపికల మధ్య కన్నయ్యలాగా బాగున్నావు, నీ గురించి తెలుసు, వేరేలా ఏ ఆలోచన లేదు. నా ఆలోచనంతా వాళ్ళు నాకిచ్చిన విలువ. ముందుగా గుడిలోకొచ్చిన ఇద్దరిని చూసి చాలా భయపడ్డాను. నా గురించి అడిగితే ఏం చెప్పాలి అన్న ఆలోచనతో చాలా డిస్టర్బ్ అయ్యాను. కానీ వాళ్లే కలుపుకుపోయారు అభిమానంగా అందరూ. అలా అసలు నమ్మలేకపోతున్నాను అని ఎంతో ఆశ్చర్యంగా చెప్తుంది. కానీ నాకు అర్థం కాని విషయం ఒక్కటే గౌరీ, వాళ్ళందరికీ మనిద్దరి గురించి తెలుసా అని సంశయంగా అతన్ని చూస్తూ ప్రశ్నిస్తుంది. తెలుసు మిర్చి అన్నాడు స్థిరంగా ఆమెను చూస్తూ. వచ్చిన వాళ్ళకి మాత్రమే కాదు, ఊళ్ళో ఉన్న ప్రతి గడపకి తెలుసు. మన ఇంటి విషయం ప్రతి ఇంటా తెలుస్తుంది. ఊరందరికీ అమ్మా నాన్న అంటే చాలా ఇష్టం, గౌరవం. అదే ఇష్టం నా మీద కూడా పెంచేసుకున్నారు వాళ్ళు. అందుకే మన ఇంటి విషయం అందరూ వాళ్ళింటి విషయంలా భావిస్తారు. మన ఇంట సంతోషం వాళ్ళింట సంతోషంగా ఆనందిస్తారు. అందరికీ తెలుసు మిర్చి బేబీ అని సౌమ్యంగా ప్రశాంతంగా చెప్తాడు.
అందరికీ తెలుసా? ఊరంతా అని విస్తుపోతూ అంతలోనే తండ్రి గురించి గుర్తొచ్చి, రేపు నాన్నకు తెలిస్తే గౌరీ అంటూ కంగారు పడుతూ భయంగా చూస్తుంది. గౌరీ ఆమె భయాన్ని కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు. ఏంటలా చూస్తున్నావు? నేను అడిగింది నీకు అర్థం కాలేదా? లేక అర్థమై కూడా అర్థం కానట్టు ఎప్పట్లా నటిస్తున్నావా అంది అతని మీద చిరాకు చూపిస్తూ. గౌరీ ఏమీ మాట్లాడకుండా అమ్మడి ఆలోచన ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి అన్నట్టు మౌనంగా ఉండిపోయాడు. అతని మౌనాన్ని భరించలేనట్టుగా చూస్తూ, నీకిది అవసరం లేని విషయం కదా, నాకు అర్థమైంది. కానీ ఇది నా విషయం గౌరీ. నాన్న కోసమే అసలు నేను నిన్ను కలిశాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. నేనిప్పుడు ఇలా నీ దగ్గరకు వచ్చి అని చెప్తున్నది అక్కడితో ఆపేసింది. ఆ తరువాత ఏమిటన్నది మాట్లాడలేని అసహనంతో గౌరీని చూస్తూ, ఆ తర్వాత జరిగిందంతా నాన్నకు తెలిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? నాన్న తట్టుకోలేరు, చచ్చిపోతారు గౌరీ. ఇదంతా నీకు అవసరం లేదు కదూ అంటూ అరుస్తుంది కోపంగా. అమ్మడి మాటలకి ఎప్పట్లా జీవం లేని ఒక నవ్వుతో ఆమెను చూస్తూ, ఇదంతా నీకు అసహ్యంగా కనిపిస్తుందా మిర్చి బేబీ అన్నాడు నిర్లిప్త ధోరణిలో. మొదట్లో వేరు, కానీ ఇప్పటికీ కూడా తన ప్రేమను చెప్పి తన ప్రేమను ప్రతిక్షణం ఆమెకు చూపిస్తున్నా ఇప్పటికీ కూడా అసహ్యం అని అంటున్న అమ్మడి మాటని అతను తీసుకోలేకపోతున్నాడు. గౌరీ ముఖంలో మారిన వర్ణాలు చెప్తున్నాయి తన మాట అతనికి నచ్చలేదని. కాని అమ్మడు అదే నిజం అన్న పందాతోనే, అసహ్యం కాక మరి ఇంకేంటి గౌరీ? నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా? నువ్వు కావాలని కోరుకుంటే సరిపోతుందా? ఇప్పటి వరకు నాన్న హాస్పిటల్లో ఉన్నారు, కానీ రేపు డిశ్చార్జ్ అయ్యి ఇంటికొస్తారు. ఊరంతా తెలిసిన ఈ విషయం ఏ ఒక్కరి నోటి వెంటైనా నాన్న వింటే అసలు తలుచుకుంటేనే భయం వేస్తోంది గౌరీ నాకు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. మనిద్దరి మధ్య జరిగిన అగ్రిమెంట్ ఏంటో నీకు తెలుసు కదా. ఈ ప్రేమకి ఎప్పటికీ ఒక బంధం అనేది ఏర్పడదు. అటువంటప్పుడు దీన్ని ఏమంటారు? ఎవరైనా ఎలా అంగీకరిస్తారు? అసలు ఎవరైనా ఏమని పిలుస్తారు? నేను ఏ విధంగా నీ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకున్నాను? మన మధ్యన జరిగిన అగ్రిమెంట్ ఏంటో మా నాన్నకు తెలిసిన క్షణం ఆయన నాకు దూరం అయిపోతారు. ఇటువంటి బంధం అని అంటే ఆ మాట పలకలేని అసహాయతతో భారంగా కళ్ళు మూసుకుంటుంది. తండ్రికి తెలిస్తే ఏంటి అన్న ఆలోచనతో కూడిన భయం ఆమెను తరుముతుంటే, దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉంటే, మనిద్దరి మధ్య ఉన్న ఈ బంధాన్ని అలాగే చూస్తారు. నా నోటితో కూడా నేను చెప్పలేను గౌరీ. నీకు నీకు తెలుసు కదా అదేంటో అని గొంతు నిండా దుఃఖంతో ప్రశ్నిస్తూనే ఏడుపు కళ్లతో అతని వైపు చూస్తుంది. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి అమ్మడి ఏడుపు కళ్ళని చూడలేని ఆసక్తితో స్టీరింగ్ మీద చేతితో కొడుతూ తెలుసు అన్నాడు. చాలా అసహనంగా చాలా కోపంగా అన్న ఆ మాటకి అమ్మడు బెదిరిపోతూ చూస్తుంది గౌరిని. బెరుకుగా చూస్తున్న అమ్మడిని కోపంగా చూస్తూ, నాకు తెలుసు, నాకు పెళ్ళైంది మిర్చి బేబీ. పెళ్ళైన నాకు ఇటువంటివన్నీ చాలా బాగా తెలుసు అన్నాడు పెడసరంగా. నాకు పెళ్ళైంది అని గుర్తు చేస్తూ ఒత్తి పలుకుతున్న అతని మాట తీరుకి తాను అతనికి నచ్చని విధంగా మాట్లాడానని అర్థమవుతుంటే అందుకే అతనికి వస్తున్న కోపానికి స్థానువై చూస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. ఆమెనలా చూస్తూనే, ఈ బంధాన్ని ఏమంటారో నాకు బాగా తెలుసు. నిన్ను ఉంచుకున్నాను అంటారు. అవును, ఉంచుకున్నాను. నీకు ముందే చెప్పాను, నీ ఊపిరి ఉన్నంత వరకు నాతోనే ఉంటావని, ఇలాగే ఉంచుకుంటాను అని. వాళ్ల మాటలు వీళ్ల మాటలు నీ బుర్రలో నుంచి తీసిపడే. అవన్నీ నీ మీద ఇష్టంతోనో నా మీద ఇష్టంతోనో చెప్పేవే. కాని నేను నీకు ఏం చెప్పానో అది మాత్రమే గుర్తు పెట్టుకో. నా గురించి మాత్రమే ఆలోచించు. పెళ్లి పిల్లలు అనే ఆలోచన నీ బుర్రలోకి కూడా రానివ్వకు. నేను చెప్పినట్టే నువ్వు నాకు తాలి కట్టని భార్యలా శాశ్వతంగా కావాలా. నీలో ఊపిరున్నంత వరకు నీకు స్వేచ్ఛ అనేది లేదు, ఒక్క మరణం మాత్రమే అంటూ అమ్మడి వైపుకు వంగి ఆమె బుగ్గలు పట్టుకుని దగ్గరికి తీసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అది నీకైనా నాకైనా సరే అది మాత్రమే నిన్ను నా నుంచి విడదీసి నీకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది అని ఒక్కో మాట బలంగా స్పష్టంగా చెప్పి ఆమెను వదిలేస్తాడు. గౌరీ గట్టిగా కూడా అమ్మడిని పట్టుకోలేదు, ఆమెను బాధ పెట్టలేదు. దగ్గరకు లాగి ఆమెకు స్పష్టంగా చెప్పాలనుకున్న తన భావాన్ని తెలియజేశాడు. మరణం మాత్రమే మనల్ని విడదీస్తుంది అన్న గౌరీ మాటకి అతన్ని చూడలేక కళ్ళు మూసేసుకుంటుంది అతను చెప్పేది వింటూ. తిరిగి గౌరీ కళ్ళు తెరిచే వరకు ఆగి, నీ మీద నా కోపం లేదు మిర్చి, ఇదంతా కోపం అనుకోకు అని అంటూ నెమ్మదిగా గొంతు తగ్గించి మాట్లాడుతున్నాడు మళ్ళీ. అలా అని నిన్ను వదులుకోలేను. నిన్ను వదులుకోవడం అంటే నన్ను నేను వదులుకోవడమే. ఇక ఈ బంధాన్ని నువ్వు ఏ పేరు పెట్టుకుంటావో నీ ఇష్టం, నీ బాబుకి ఏమని చెప్తావో నీ ఇష్టం, చెప్తావో దాస్తావో అదంతా నాకు అనవసరం. నీకు నచ్చినప్పుడు, నీకు ధైర్యం వచ్చినప్పుడు నీ బాబుకి చెప్పుకో. నిజం చెప్తావో కథలే చెప్తావో లేదా అబద్ధాలే చెప్తావో ఆలోచించుకొని చెప్పుకో. వెళ్లేదాకా టైం ఉంది.
రేపు మామొచ్చాక చెప్పడం కన్నా ఇప్పుడే చెప్పడం బాగుంటాది, ఈలోపు ఆలోచించుకో అని చెప్పి డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు. ఒక్క క్షణం గౌరీ మాటలకి కళ్ళు తెరిచి అయోమయంగా అతన్నే చూస్తుంది. గౌరీ ఆఖరిగా చెప్పిన మాటలు మననం చేసుకుంటూ వెంటనే కంగారు పడుతుంది. నాన్న దగ్గరికి వెళ్తున్నామా అంటూ బయటకు చూస్తుంది. నిజమే, అది ఇంటికి వెళ్లే దారి కాదు. అసలు ఇప్పటి వరకు బయట గమనించలేదు. ఎటు నుంచి వెళ్తున్నారో తెలియదు, కానీ వచ్చేటప్పుడు వచ్చిన దారి అది కాదు. వెంటనే గౌరీ వైపు తిరిగి బెరుకుగా అతన్ని చూస్తూ, నాన్న దగ్గరికెందుకు గౌరీ అంటూ నీరసంగా ముఖం వేలాడేస్తుంది. ఎందుకంటే ఏం చెప్తారు, నేను అడుక్కుంటే గాని కుంకుమ ప్రసాదం పెట్టలేదు, కానీ అడగకుండానే నీ బాబు కోసం మాత్రం ఇంత కష్టపడి ఇదంతా చేస్తావు, అందుకే పట్టుకెళ్తున్నా. కుంకుమే పెట్టుకుంటావో కూర్చొని కులాసాగా కబుర్లే చెప్పుకుంటావో చేసుకో మళ్ళా, ఇక నీ ఇష్టం. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.